పోయినసారి మనం వచ్చింది మూడు వేలేగా, ఇప్పుడేంటి కొత్తగా ఆరు వేలు అడుగుతున్నాడు? అంత డబ్బుకి నేను ఎక్కడికి వెళ్ళను? వచ్చే ప్రైస్ మనీ లక్ష రూపాయలు మాత్రమే, దాంట్లో ఆరు వేలు ఎలా ఇస్తాను?
నాకు తెలిసి వాడు వేలంచెరి టీంకి వెళ్ళిపోయాడు అనుకుంటా. వాడు ఆ ఊరేడగా. ఇంత పెద్ద మ్యాచ్ ఇక్కడ జరుగుతున్నప్పుడు వాడెందుకు ఇక్కడికి వస్తాడు?
అయినా కూడా డబ్బిస్తే అన్సారి వద్దని చెప్పడే.
అదంతా పాత కథ. అదే కాదర్ ఖాన్ కూతుర్ని పడేసి పెళ్లి చేసుకున్నాడుగా. వాడు వచ్చిందే పోలో కారులో.
ఆ, సరే పోనీ. ఏ విజయ్, ఆ జబాని పిలు.
ఆ జబ్బార్ నుంచి సౌండ్ సార్ వరకు అందరినీ అడిగాం, అందరికి వేరే గేమ్ ఉందంట. మిగిలింది ఆ ఉత్తమన్ మటుకే. వాడు కూడా గల్ఫ్కి వెళ్ళిపోయాడు.
ఇప్పుడు ఏం చేద్దాం? కమెంటరీ లేకుండా వెళ్దామా?
అంతా తెలిసే మాట్లాడుతున్నావా? కమెంటరీ లేకపోతే మ్యాచ్ లో ఫైర్ ఎలా ఉంటుంది? అది లేకుండా మ్యాచ్ నడిపితే అసహ్యం.
ఇప్పుడు ఏం చేయాలి?
మనకి మ్యాచ్ జరపడం తెలియదని ఊరంతా నవ్వుతారు. ఈ ఒక్క విషయం చాలా వాళ్ళకి.
సరే, ఏదైనా ఒక ఐడియా చెప్పండి.
నన్ను ఒకసారి ట్రై చేయమంటావా?
ముందు ఈ స్టేడియం పేరు సరిగ్గా చెప్పు చూద్దాం.
మంబ్రం బ్రేప్రా గ్రీన్ ఫీల్డ్.
నోర్మయ్, బైపాస్ అనే వార్తే సరిగ్గా రావట్లేదు.
సరే పోనీరా.
అసి, నేను నీకోటి చెప్పనా?